O N G C employees petrol employees union general secretary Suresh Kumar. నేను ఈ ఐదు రోజుల గత ఐదు రోజుల నుంచి కూడా మీరు అన్ని గమనిస్తా ఉన్నారు. అయితే నేను ongc సంబంధించిన వాడిని కాబట్టి ఈ ఐదు రోజులు కూడా మేము మా వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేసి దీన్ని ఎలాగా మనం ఈ ఇక్కడున్న విలేజ్కి కానీ ఇక్కడున్న మా మా ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకి ముందుగా దీన్ని కిల్ చేయాలనే ఉద్దేశంతో మేము ఆ ఏర్పాట్లన్నీ మా ఆర్సీఎంటీ టీం ద్వారా, మా డైరెక్టర్ గారు, మా అసెట్ మేనేజర్ గారు, అదేవిధంగా అందరు సీనియర్ ఆఫీసర్స్ ద్వారా ఈ కార్యక్రమం అంతా మొదలుపెట్టి దాన్ని మేము సక్సెస్ఫుల్ గా ఈ రోజు మా ఆర్సీఎంటీ టీం ద్వారా దీన్ని కంప్లీట్ చేసామని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం. ఇది చాలా తక్కువ టైంలో, చాలా రికార్డ్ టైంలో మేము దీన్ని మనం చేయగలిగాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలు చాలా చక్కగా సహకరించారు. అలాగే పోలీసు వారు కానీ, అన్నిటికంటే ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది, నేను గతంలో బాలయోగి గారిని కూడా నేను చూశాను, మన స్పీకర్ గా పనిచేశారు. ఆ బాలయోగి గారిని చూసింది మళ్ళా వారి అబ్బాయి ఎవరైతే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మన హరీష్ మాధుర్ గారు ఉన్నారో, పూర్తిగా నలభై ఎనిమిది గంటలు రాత్రి పగలు కూడా ఆయన దగ్గరుండి మాకు ఎటువంటి సహకారాలు కావాలన్నా లోకల్గా ఆయన సహకరించి ఆయన ఇచ్చిన సహకారం వల్ల మేము ఎంత తొందరగా కూడా చేయగలిగామని ఒక యూనియన్ నాయకుడిగా మీకు చెప్పదలుచుకున్నాం. వేరే వేరే చోట్ల జరిగిన సంఘటనలు మేము చాలా చూసాం. ఈ ఊర్లో మాకు అందిన సహకారం వల్ల మేము ఇంత తొందరగా మేము, అలాగే ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఎమ్మెల్యే గారు కానీ, ఈ చుట్టుపక్కల ఉన్న రాజకీయ నాయకులు కానీ, ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు ప్రజలందరూ కూడా, అలాగే మీడియా సోదరులు కానీ, అదేవిధంగా ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న పోలీసు వారు సిఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ, వారు డిఎస్పీ గారు, అలాగే ఎస్పీ గారు, ప్రత్యేకంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా పూర్తిగా ఆ రోజు రాత్రి ఆర్డీఓ గారు వారి టీం అంతటితో సహా ఇక్కడ ఉండి వారు ఇచ్చిన సపోర్ట్ తోటి మనం ఇది అంతా కూడా చేయగలిగామని మీకు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.